I should speak on everything. ఆరు వందల యాభై పేజీల్లో ఉన్న ఒక్కొక్క పేజీకి ఒక్కొక్క అక్షరానికి నేను సమాధానం చెప్తాను. We are prepared. ఇదంతా కూడా బురద జల్లే రాజకీయము. దయచేసి మాకు అన్ఇంటరప్టెడ్ గా, నేను స్టార్ట్ చేయకముందే రెండు సార్లు మంత్రి గారు లేశారు.
మాట్లాడండి.
My submission with honourable speaker.
మీరు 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 మా మీరు మీరు మాట్లాడండి,
రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా, డిస్టర్బ్ చేయకండి, మధ్య మధ్యలో మంత్రులకు ఇవ్వద్దు.
మాట్లాడండి,
నాకు కనీసం రెండు గంటల సమయాన్ని ఇవ్వాలని మీ సవినయంగా కోరుతా ఉన్నాను
ముందు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష. సరే, ఈరోజు సభలో రాష్ట్ర ప్రజలందరూ మనము ఎరువుల మీద మాట్లాడతామేమో, మాకేదైనా డైరెక్షన్ ఇస్తారేమో.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరి హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మీరు ఒక మీకు ఇచ్చిన సబ్జెక్టు కాళేశ్వరరావు గారి మీద మాట్లాడమని, మీరు ఆ సబ్జెక్టు ముందు యూరియా ఉంటే తర్వాత వేరే లైన్ మాట్లాడి, మీరు ఇది మాట్లాడండి ముందు.
ఎస్ ఏ
మీ సబ్జెక్ట్ మీ టైం అంతా ఇట్లా అయిపోయి మళ్ళీ ఇంకా సమయం తర్వాత అడిగితే ఎట్లా? మీరు దీన్ని మాట్లాడండి, మీ సబ్జెక్ట్ మాట్లాడండి,
అంటే ఏం సార్ మమ్మల్ని మాట్లాడినారా మీరు? అసలే ఒక నిమిషమన్నా మాట్లాడి నా ఏ ఎన్నిసార్లు మైక్ కట్ చేస్తారు సార్?
మాట్లాడండి. మీకు సమయం ఇస్తే మీరు సమయం ఇస్తే మాట్లాడతలేరు కదా,
స్టార్ట్ చేయకపోతే రెండు సార్లు మంత్రులు వేస్తే నాలుగు సార్లు మైక్ కట్ చేస్తారు, ఇదేం పద్ధతి సార్?
మీరు మాట్లాడండి, ముందు సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష, ఇవాళ ఒక విషయం అయితే అర్థమైంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఇంత ఆదరబాదరగా ఆదివారం నాడు అసెంబ్లీ పెట్టి కాళేశ్వరం రిపోర్ట్ను సభలో పెట్టడం అంటేనే వీళ్ళ బురద రాజకీయం అర్థమవుతా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎందుకు పోయిందో చెప్తాను, అన్ని చెప్తా, don't worry, I will answer each and every question. Be patient, be patient. Commission of Enquiry Act nineteen fifty two ప్రకారం ఎయిట్ బి ఎయిట్ సి ఇవ్వకుండా నిబంధనలు అనుసరించలేదని మేము కోర్టుకు వెళ్ళాం. అది ఫండమెంటల్ రైట్, కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్. శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా వెళ్ళారు, ఎల్కే అద్వానీ గారు కూడా వెళ్ళారు. ఇందిరాగాంధీ వెళ్తే ఒప్పు, మేము వెళ్తే తప్ప. ఎల్కే అద్వానీ గారు వెళ్తే ఒప్పు, మేము వెళ్తే తప్ప. I will explain all those things, don't worry. అయితే అధ్యక్ష, సరే ఆ విషయం కోర్టులో ఉంది, మూడు వారాల్లో ప్రభుత్వం కౌంటర్ వేస్తామని చెప్పింది. మేము ఎక్కడ సుప్రీంకోర్టు వెళ్తామో, ఎక్కడ ఈ కమిషన్ రిపోర్ట్ క్వాష్ అయిపోతుందో, దీంట్లో సత్తా లేదు, దీంట్లో నియమ నిబంధనలు పాటించలేదనే విషయం ముఖ్యమంత్రి గారికి బాగా అర్థమైంది. అందుకే ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టులో కేవిటేసిండ్రు. కోర్టులో కూడా రేపో మాపో మళ్ళీ డిస్కషన్కి వస్తుంది కదా, ఈలోపు అది స్టే వస్తే క్వాష్ అయిపోతుందేమో అని చెప్పి ఆదరబాదరగా ఆదివారం నాడు రిపోర్టు పెట్టిందంటేనే మీ కుట్ర ఏందో అనేటువంటిది స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉంది అధ్యక్ష. అధ్యక్ష.